శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఏడో అవతారం రామావతారం. శ్రీరాముడిని మర్యాదరాముడు అని పిలవడం వెనుక ఆయన ఆచరించిన చూపిన మార్గమే నిదర్శనం. వేదం ఎలా చెప్పిందో ఆ విధంగానే నడిచిన వ్యక్తి శ్రీరాముడు. ధర్మం కోసమే జీవించిన వ్యక్తి శ్రీరాముడు. నీతి న్యాయం కోసమే ఆయన తన జీవితాన్ని అంకితం చేశాడు. తనను నమ్మిన వారికి అండగా నిలిచాడు. ఏదైతే చెప్పాడో దాన్నే ఆచరించాడు. ఏకపత్ని వ్రతుడిగా జీవించాడు. తన భార్యను అపహరించిన రావణుడిని అంతం చేసి మరీ తన ధీరత్వాన్ని ప్రపంచానికి చాటిన మహానుభావుడు శ్రీరాముడు. శ్రీ మహావిష్ణువు అవతారమే సాక్షాత్తు భగవంతుడే. ఆయన తలచుకుంటే ఎక్కడి నుంచైనా కార్యాన్ని సాధించుకోగలడు. కానీ మనిషిగా జన్మించి, మనిషిగా జీవించి, మనిషి పడవలసిన కష్టాలను నష్టాలను అనుభవించి కర్మఫలం ఎవరైనా సరే అనుభవించక తప్పదు అని నిరూపించాడు రాఘవుడు. ధర్మానికి నిలువెత్తు నిదర్శనంగా చెప్పబడే శ్రీరామచంద్రుడు సంచరించిన ప్రదేశాలు నేటికి భూమిపై సజీవంగా ఉన్నాయి. ఆ కాలం నాటి సంగతులను భవిష్యత్ తరాలకు తెలియజేస్తూ సజీవ శిలాజాలుగా ఉన్నాయి. అందులో ఒకటి Chitrakoot. Chitrakoot అంటే పర్వతాల శ్రేణి అనుకుంటాం. పర్వతాల శ్రేణి మాత్రమే కాదండి, ఆ పర్వతాల్లోనే కొన్ని గుహలు కూడా ఉన్నాయి. అందులో ఓ రహస్య గుహ కూడా ఉన్నట్టు తులసీదాస్ తన తులసీదాస్ రామాయణంలో పేర్కొన్నారు. దాదాపు 9.5 లక్షల సంవత్సరాలుగా ఆ గుహ రహస్యంగానే ఉండిపోయింది. ఈ గుహ గురించి తులసీదాస్ చెప్పడంతోనే బయటపడిందని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ రహస్య గుహలో అత్యంత రహస్యంగా ఓ నది ప్రవహిస్తుంది. శ్రీరామచంద్రుడి పాదాలను కడిగేందుకే ఆ నది రహస్యంగా గుహలోకి ప్రవహించిందని అంటారు. రహస్య గుహలో ప్రవహించే నది ఎల్లప్పుడూ మోకాళ్ల లోతులోనే ఉంటుందని, అంతకు మించి తగ్గడం గాని పెరగడం గాని జరగదని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ నీరు ఎంత శుభ్రంగా ఉంటుంది అంటే నది కింద రాతి నేల స్పష్టంగా కనిపిస్తుందట. Chitrakoot గుహలో ప్రవహించే నదికి అత్యంత పవిత్రమైనదిగా చెప్తారు. శ్రీరామచంద్రుడి పాదాలను ప్రక్షాళన చేసిన నీటిని తీసుకుంటే దీర్ఘకాలిక రోగాలు తగ్గిపోతాయని, శిరస్సుపై చల్లుకుంటే పాపాలు నశిస్తాయని, ఒక్కసారి ఆ రహస్య నదిలో స్నానం చేస్తే 12 మహాకుంభమేళలో మొదటి రాజస్నానం చేసిన ఫలితం లభిస్తుందని నమ్ముతారు. Chitrakoot గుహలో ప్రవహించే నదినే గుప్త గోదావరిగా పిలుస్తూ ఉంటారు. పశ్చిమ కనుమల్లో పుట్టిన గోదావరి నది 920 కిలోమీటర్ల దూరం, అంటే మహారాష్ట్రలోని నాసిక్ నుంచి తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఏపీ మీదుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇక్కడ విచిత్రం ఏమిటి అంటే తులసీదాస్ రామాయణంలో చెప్పబడిన రహస్య గుహ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో ఉంది.
ఈ ప్రాంతంలో గోదావరి ప్రవహిస్తున్నట్టుగా ఎక్కడా ఆనవాళ్లు కనిపించవు. కానీ శ్రీరామచంద్రుడు ఆ గుహలో ఉన్నాడని తెలుసుకుని ఆయన్ను కలిసేందుకు భూమి లోపల అంతర్వాహినిగా Chitrakoot గుహను చేరుకుందని తులసీదాస్ తన రచనల్లో పేర్కొన్నారు. ఈ గుహలో ఉన్న రాముడిని కలిసేందుకు దేవతలు, సర్పాలు, కిన్నెర కింపురుషులు, అష్టదిక్పాలక తదితర దేవతలు వచ్చినట్టుగా తులసీదాస్ వర్ణించాడు. వాల్మీకి రామాయణం ఆధారంగా తులసీదాస్ రాముడు సంచరించిన ప్రాంతాలను సందర్శించి తన్మయత్వం చెంది తులసీదాస్ రామాయణాన్ని రచించారని, ఆ సమయంలోనే Chitrakoot గుహలోని గుప్త గోదావరిని కూడా సందర్శించారని పండితులు చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.